ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారి రాశి వారికి అసలు ఎటువంటి శాపము అనేటువంటిది ఉంటుంది, ఎటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది ఇన్బిల్ట్గా. అయితే ఇది జనరల్గా ఉండేటువంటి శాపము, దానికి సంబంధించిన పరిహారము వేరైతే, ఎవరికి వారికి ఇండివిజువల్ చార్ట్ బట్టి శాపము, యోగము, కర్మ ఇవన్నీ ఉంటాయి. ఎందుకు అసలు ఏర్పడుతుంది శాపం అనేటువంటిది అంటే బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనమే మనంతట మనమే స్వయంకృప అపరాధము అంటారు. తెలుసో తెలియకో ఒక్కోసారి జరిగితే, ఒక్కోసారి మనంతట మనమే సమ్ కర్మాస్ చేస్తుంటాం. ఏమిటి ఆ కర్మాస్ అంటే, ఎవరినో భయంకరంగా తిట్టాం, మనసు బాధపడింది, చంద్రుడి ద్వారా వస్తుంది. అంటే మనకి ఈ జన్మలో మానసికమైన ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏదో ఎవరినో కొట్టాం, కుజుడి ద్వారా వస్తుంది, మనకి ఇంకోటి ఏదో దెబ్బ తగలడం జరుగుతుంది. అలా స్పెసిఫిక్గా పలానా లగ్నం వాళ్ళకి స్పెసిఫిక్గా కొన్ని ఉంటే మీ ఇండివిజువల్ జాట్ బట్టి కొన్ని ఉంటుంటాయి. అదేమిటి అసలు, దాని పరిహారాలు ఏమిటి? ఒకవేళ మీకు ఆ జాతకమే లేదు కానీ ఈ సమస్యలు ఎదుర్కొంటున్నాము అన్నప్పుడు మీకు ఈ దోషం ఉంది, ఉండి ఉంటుంది అని మీరు అర్థం చేసుకొని దాని పరిహారం ఎలా చేసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. ఈ వృషభం వారికి అసలు ఎటువంటి కర్మ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మీకు ఎటువంటి ఏ శాపం ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఉండేటువంటి శాపం పర్టికులర్గా మూడు రకాలుగా ఉంటాయి వీళ్ళకి. ఒకటి, అది శాపం అనుకుంటారో లేకపోతే వాళ్ళ ద్వారా బాధ అనుకుంటారో గుర్తుపెట్టుకోండి. అయ్యో తల్లిగారికి ఇబ్బంది ఎక్కువగా ఉంది, లేదా తల్లితో సంథింగ్ మిస్కమ్యూనికేషన్ అవుతుంది, లేదా తోటి స్త్రీలతో, స్త్రీలకైతే తోటి స్త్రీలతో ఉంటుంది, పురుషులకు మళ్ళీ కాదు ఇది. అంటే అక్క చెల్లెలతోనో లేకపోతే సిబ్లింగ్ వరుస వాళ్ళు ఉంటారు వాళ్ళతోనో తెలియని ఒక ఇన్నర్గా ఒక కాంపిటీషన్ రిలేటెడ్గా ఉంటుంటుంది కొన్ని కొన్ని విషయాలు. ఎందుకంటే సెల్ఫ్ కాంపిటేటివ్ పీపుల్ ఇద్దరే ఉంటారు ఈ పన్నెండు రాసుల్లో. ఒకరు వృషభం, ఇంకోరు అంతకంటే ఎక్కువ సెల్ఫ్ కాంపిటీషన్ వృశ్చికం. బయటికి మనం వాళ్ళకి నువ్వు కాంపిటేటివ్గా ఉన్న పోటీ పడని చెప్పక్కర్లేదు, వాళ్ళిద్దరు ఖచ్చితంగా సెల్ఫ్ కాంపిటేటివ్ పీపుల్. అయితే ఇక్కడ ఏమవుతుంటుందంటే, ఇక్కడ కొన్ని కొన్నిసార్లు మీకు తెలియకుండానే మీరు చేసే చర్యలే మీ శత్రుత్వాలుగా మారుతూ ఉంటాయి. Because of మీకు పాస్ట్ లైఫ్లో ఆ కనెక్టివిటీ ఉంటుంది, మీకు గుర్తుపెట్టుకోండి.
అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీకు వృత్తి సంబంధించినటువంటి దోషం కూడా ఉంటుంది. మూడు అని చెప్పాను కదా, ఒకటి మదర్, ఒకటి స్త్రీ సంబంధించినటువంటి శత్రుత్వ సంబంధంగా ఉండేటువంటిది కొంతవరకు ఎక్కువగా అది స్త్రీ సంబంధించింది కొంతవరకు ఉంటుంది. అండ్ వృత్తి సంబంధించినటువంటి శాపం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ఇన్బిల్ట్గా వస్తూ ఉంటుంది. బట్ మీ పర్సనల్ చార్ట్లో ఆ ఇన్బిల్ట్ని బ్రేక్ చేసే యోగం ఉంటే మాత్రం బ్రేక్ అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే దీనికి నేను మీకు ఫస్ట్ రెమెడీ చెప్తాను, దాని తర్వాత మనం ముందుకు వెళ్దాం. ఫస్ట్ రెమెడీ ఏమిటి అంటే, ఒకటి శ్రీమాత్రే నమః గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః అనేటువంటి నామము ఇంకంతకంటే మించినటువంటిది ఇంకేమీ ఉండదు వృషభం వారికి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటి అంటే ఇక్కడ ఇది దాన రూపంలో చేసుకోవాలి. ఏమిటండి ఏం చేయాలి దానం రూపంలో అంటే, బియ్యం ఉంటాయి మీకు, బియ్యము నువ్వులు ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. బియ్యాన్ని నువ్వుల్ని చక్కగా మీరు దానం చేసినట్లయితే నూటికి నూరు శాతము మీకేమవుతుంది అంటే క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది. Because of ఇక్కడ నైన్త్ లార్డ్ వృషభానికి బాధకులు అని ఉంటారు. అంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు ఉంటారు బాధకులు. అలాగా వృషభానికి బాధకుడు శని భగవానుడు అవుతాడు. కాబట్టి ఈ శాప సంబంధంగా వచ్చేటువంటిది బాధక రూప సంబంధంగా వస్తూ ఉంటుంది. ఇక్కడ వీరికి బాధక రూపంలో వస్తూ ఉంటుంది, పాప రూపంలో వస్తూ ఉంటుంది, ఈ ఈ కనెక్టివిటీలో వస్తూ ఉంటాయి. అంటే అలాగా చూడండి మీకు అనిపించవచ్చు, అదేమిటండి మా తల్లిగారితో నాకేం ఇబ్బంది లేదు, కానీ వారికి ఉన్న ఇబ్బందిని మీరు బాధపడుతూ ఉంటారు సమ్టైమ్స్. అంటే ఏదైనా ఇప్పుడు చూడండి, ఓ పిల్లవాడికి హెల్త్ ఇష్యూ వచ్చింది, తల్లికే రావాల్సిన పని లేదు, పిల్లవాడికి వస్తే తల్లికి వచ్చిన దానికంటే ఎక్కువ బాధపడుతూ ఉంటుంది, అయ్యో నా పిల్లవాడికి ఇలా అయిపోయింది ఏమిటి, ఇది ఎప్పుడు తగ్గుతుందో, ఎప్పుడు తగ్గుతుందో, ఏమవుతుందో ఏమవుతుందో అని. తనకు వచ్చినా కూడా అంతగా బాధపడదు తల్లి. అలా ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా మీకు కలిగేటువంటిది ఈ రూపంలో మీకు ఇబ్బంది అనేటువంటిది జరగనుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది తొలగిపోవడానికి మనం ఇంకా చిన్న చిట్కా ఏదైనా ఉందా అంటే శుక్రవారాలు గుర్తుపెట్టుకోండి. ఇదంతా మీ పూర్వజన్మ కర్మని కంట్రోల్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పూర్వజన్మ కర్మ ఎప్పుడైతే కంట్రోల్ అయిందో ఆటోమేటిక్గా మనం చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఇది చాలా గొప్ప రెమెడీ. అదేమిటి అంటే చపాతీలు తీసుకోండి, నూనె కా నూనె మీద కాల్చినటువంటి చపాతీ తీసుకుని దానికి తేనె పూసి గోవుకు తినిపించండి. చాలా చక్కగా మీ పూర్వజన్మ కర్మ అనేటువంటిది తొలగిపోతుంది, అద్భుతాలు చూస్తారు మీరు. అలాగే ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి గురుశాపం కూడా ఉంటుంది, దీనికి శనగలు దానంగా ఇస్తూ ఉండండి. ఇక్కడ నేను మీకు ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇక్కడ నేను చెప్పిన ఇప్పుడు రెమెడీ ఏదైతే రుణ సంబంధించింది పోవాలనుకున్నాము, ఏమిటది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేసే రెమెడీ పాయింట్ నెంబర్ వన్, రెగ్యులర్గా చేయండి. నా మాట విని రోజు చేయండి. ఎందుకంటే మీరు రోజు చేస్తేనే మీకు ఆ యొక్క కర్మ తొలగేటువంటి ఎనర్జీ మీ దగ్గర ఫామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండోది, ఒక అరగంట సేపు చేసామా, మిగతా ఇరవై మూడున్నర గంటల సేపు మీ కష్టాల గురించే థింక్ చేస్తూ ఉన్నారు. నేను కష్టం ఉండదని నేను అనట్లేదు, బాధ ఉండదని నేను చెప్పట్లేదు, కానీ థింక్ చేయకండి అంటున్నా దాని గురించి. మీ థింకింగ్ని ఎలా మార్చుకోవాలంటే, సరే నాకు ఇది వచ్చింది, దీని సొల్యూషన్ గురించే థింక్ చేయండి ఎంతసేపు. ఇది వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, కానీ నాకు ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేసేది ఏమిటి? ఉదాహరణకి ఎవరికో అప్పు అప్పు అయిందనుకుందాం. అప్పు తీర్చాలంటే ఏం చేస్తాం మనం? కామన్గా ఏదో అసెట్ అమ్ముతాం, లేకపోతే మనకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళ ద్వారా సహాయాన్ని పొందుతాము. లేనట్లయితే మనకి ఏదైనా ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ ద్వారా డబ్బులు వస్తే ఆ డబ్బుల ద్వారా నేను అప్పు తీర్చేసుకుందాం అనుకుంటాము. లేనట్లయితే ఆల్రెడీ పెద్ద ఇప్పుడు ఎక్కువ వడ్డీకి తెచ్చుకున్నాము, ఏదైనా ఒక చిట్ ఉంటే ఆ చిట్ ఎత్తేసి ఈ డబ్బులు అక్కడ ఇచ్చేసి చిట్టుని కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఈ రెండు అసలు వడ్డీ మొత్తం తీరిపోద్ది అనుకుంటాం. ఇట్లా చాలా వేస్ ఉంటాయి. ఆ వే ఏదైతే ఉందో ఆ వేని థింక్ చేయండి. ఆ వేని మీరు కనుక థింక్ చేయగలిగితే ఇట్లా దొరికితే బాగుంటుంది, అలా దొరికితే బాగుంటుంది, ఇలా థింక్ చేయండి. అంతేగాని ఇప్పుడున్న ప్రాబ్లం ఇలా అయిపోతుంది, నేనేంటి ఇలా దిగజారిపోతున్నాను, నాకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వట్లేదు, నేను ఎంతసేపు ప్రాబ్లంలో ఇది అవుతుంది, ఇది ఆలోచించకండి దయచేసి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో, మనం ఏదైతే రిపీటెడ్గా ఆలోచిస్తుంటామో ఆ రిపీటెడ్గా ఆలోచించేటువంటి దాన్ని తీసుకుని అదొక ప్రోగ్రామింగ్ చేసుకుంటుంది. ఒక ప్రోగ్రామింగ్ చేసుకుని, ఆ ప్రోగ్రామింగ్ అంటే ఎవరో కాదు, లోపల మనకున్నటువంటి మొత్తం మన దేహంలో దేవతలు ఉంటారు. ఆ దేవతలే మీ ఆలోచనలను బట్టి ప్రోగ్రామింగ్ చేసుకుంటారు. ఎందుకంటే మనిషికి నెక్స్ట్ జన్మ వస్తుందంటే అతని ఆలోచన, అతని కోరిక, కోరిక అనేది లేకపోతే నెక్స్ట్ జన్మ ఎలా లేదో, next minute, next hour, next day, next month, next year, ఇదంతా కూడా మనం లోపల ప్రోగ్రామింగ్ చేసుకుంటున్నాం. ఇలా ఉండాలి, ఇలా కోరిక. కొంతమంది అంటూ ఉంటారు నా డిజైర్ అండి అది అంటూ ఉంటారు. ఒక స్టేజ్కి వెళ్ళాక నా డిజైర్ ఇది, నేను అంటే ఏంటి ఇరవై నాలుగు గంటలు దాన్ని థింక్ చేశాడు. నేననేది ఏంటంటే it's very clear, మీరు ఏదైతే సమస్య తీరడానికి ఆస్కారం ఉన్నటువంటి ఒక ప్లానింగ్ ఉందో మీ మైండ్లో, దాన్ని మాత్రమే అందంగా డిజైన్ చేసుకుని ఇమాజినేషన్ చేసుకోండి. ఎన్ని సమస్యలు వచ్చినా భగవంతుడిని పట్టుకున్నాను, అమ్మవారిని పట్టుకున్నాను అనే భావన మీలో ఉండాలి. నాకేంటి, అమ్మవారి చేతితో నేను చేయి నేను పట్టుకున్నాను, అమ్మవారి పాదాలను నేను ఆశ్రయించాను, నాకేంటి అనేటువంటి ఒక ధీమాతో నేను చెప్పినటువంటి మంత్రం చేయండి, ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. దీంతోపాటు ఎప్పుడు కూడా మీ personal chart is most important. ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏమున్నా కూడా మీ పర్సనల్ చార్ట్లో కొన్ని అవయోగాల్ని తీసేసేటువంటి గొప్ప గొప్ప యోగాలు ఉంటాయి. చాలామంది తెలియక అయ్యో ఇదేమిటండి అవుతుందా, మీరు చాలామంది చూడండి, అప్పటి వరకు ఏమీ లేకుండా తిరుగుతున్న వ్యక్తి సడన్గా ఒక వన్ ఒక సంవత్సరం రాగానే గబుక్కున మొత్తం అన్నీ తొలగిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు, కార్లు అన్నీ మారిపోతాయి. ఏమిటి అది అంటే ప్రతి వ్యక్తికి ఒక టైం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనకు రామాయణ మహాభారతాలు కూడా అంతటి పరాక్రమవంతులు కూడా అడవుపాలు అవుతూ ఉంటారు.
మాకేంటి వాళ్ళని నడవపాలు చేసే మొత్తం మాదే రాజ్యం అనుకునేసరికి వాళ్ళందరూ పుంజుకొని వచ్చి మళ్ళీ యుద్ధం చేసి వీళ్ళందరినీ సంహరించడం జరుగుతుంది. అంటే ఏమిటి, సమయం అనేటువంటిది చాలా చాలా అంటే చాలా ప్రాక్టికల్గా మన కళ్ళ ముందుని మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి సమయం కోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, అమ్మవారిని పట్టుకోవాలి.